ఉదయం ఒక విషాద సంఘటన జరిగిన విషయాన్ని మీకు మనమందరం సమావేశమైన సందర్భంలో గుర్తు చేసుకుంటున్నాం. మీరందరూ అప్పుడప్పుడు వినుంటారు, అందెశ్రీ ఆయన అసలు పేరు ఎల్లయ్య, ప్రముఖ కవి, గాయకుడు, రచయిత, సాహితీవేత్త అయినటువంటి అందెశ్రీ గారు హఠాత్తుగా ఈ ఉదయం చనిపోయినటువంటి విషయం చాలా విషాదం. అందుకు ఆయనకు మరణం పట్ల మన పార్టీ తరఫున, నాగార్జున సాగర్ ప్రజల తరఫున సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలోనే మీకు గుర్తు చేస్తున్నాం. ఇప్పుడు జాతీయ గీతాలు ఎట్లున్నాయో మన తెలంగాణ గీతంగా అందెశ్రీ రచించిన, ఆయనే గాయకుడు పాడినటువంటి పాట అది జయ జయ అనేటువంటి పాటను మీరు అనేక సార్లు వింటారు. ఆ ఆ పాట ద్వారా ఈ రాష్ట్రంలో అనేక మంది ప్రభావితం, స్ఫూర్తి పొందటమే కాదు, ఆ గీతం ద్వారా ఉవ్వెత్తున తెలంగాణ ప్రజలందరినీ పైకి ఒక కార్యదీక్షోన్ముఖులుగా తయారు చేయటానికి ఉపయోగించినటువంటి పాట. ఇవాళ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడటానికి ఇటువంటి కళాకారుల యొక్క ముఖ్య పాత్ర కూడా ఉన్నదనే దాంట్లో అందెశ్రీ పాత్ర ఉన్నది. అందుకు ఆయన మన నివాళులర్పించడమే కాదు, ఆ గీతాన్ని ఏదైతే నిర్ణయించాలన్నప్పుడు దాంట్లో కూడా నేను ఒక సభ్యుణ్ణి. ఆ విధంగా మా అందరి అభిప్రాయం మేరకు జాతీయ రాష్ట్ర గీతంగా ఏర్పాటు చేసుకున్నాం. అంతకంటే మీకు ముఖ్యమైనటువంటి ఆయన గురించి ఒకటి రెండు విషయాలు చెప్పాలంటే, ఆయన బడికి పోలేదు, స్కూల్కి పోలేదు, అక్షరాభ్యాసం చేయలేదు, ఎటువంటి బడికి పోలేదు, చదువు లేదు చదువు లేదు. కానీ ఒక ఒక కవిత్వంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని లేక ఆయనకు జన్మరీత్యా సంభవించినటువంటి ఒక జ్ఞానము, గుణము, ఈ పాటలు పాడటం, పద్యాలు రాయటం, పద్యాలు చేయటం అనేది మొదలుపెట్టినాక తర్వాత దాన్ని అక్షరాలు నేర్చుకున్నాడు రాసేదానికి. ఆ విధంగా ఇంకా ఏ చదువు లేకుండానే అనేక యూనివర్సిటీల నుంచి డాక్టరేట్ కూడా పొందినటువంటి వాడు. ఒక్కోసారి ఆయన చిన్నప్పటి నుండి ఏ స్కూల్కు పోకుండా ఇంత జ్ఞానాన్ని సముపార్జించడం చాలా గొప్ప విషయం. అటువంటి సాహితీ పరుల యొక్క పరులు హఠాత్తుగా చనిపోయింది మనకు ఈరోజు విషాదం అని ఆయనకు మనందరి తరఫున సంతాపం తెలియజేస్తున్నాం.